జై మార్కండేయ.
కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం కృష్ణపక్షం, నాలుగవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. సూర్యోదయం ఉదయం ఆరు గంటలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నలభై నాలుగు నిమిషములకు. తిథి అమావాస్య సాయంత్రం నాలుగు గంటల నలభై ఆరు నిమిషముల వరకు. తదుపరి పాడ్యమి. వారం భానువారం. నక్షత్రం పుష్యమి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషముల వరకు. తదుపరి అశ్లేష నక్షత్రం. యోగం సిద్ధి ఉదయం పది గంటల ముప్పై మూడు నిమిషముల వరకు. తదుపరి యతీపాత. కరణం నాగవ సాయంత్రం నాలుగు గంటల నలభై ఆరు నిమిషముల వరకు. తదుపరి భవ. వర్జ్యం తెల్లవారుజామున మూడు గంటల పదిహేను నిమిషముల నుండి నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం ఐదు గంటల రెండు నిమిషముల నుండి ఐదు గంటల యాభై మూడు నిమిషముల వరకు. రాహుకాలం సాయంత్రం ఐదు గంటల ఎనిమిది నిమిషముల నుండి ఆరు గంటల నలభై నాలుగు నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల నుండి ఒంటి గంట యాభై ఏడు నిమిషముల వరకు. గుళికాలం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషముల నుండి ఐదు గంటల ఎనిమిది నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి ఐదు గంటల పన్నెండు నిమిషముల వరకు. అమృత గడియలు ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషముల వరకు.
జై మార్కండేయ.